Namaskaram. Welcome to Trisakti Bhakti YouTube channel.
om గం గణపతే నమః. om ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. నేను మీ గుణబ్రహ్మ సరస్వతి. trisakti bhakti యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ video ద్వారా రాహుకేతువుల సంచారంలో Simha Rashi వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఏ విధంగా యోగించబోతుంది అన్న విషయాల్ని చర్చించబోతున్నారు. చూడండి, ఫిబ్రవరి 13, 2019 నాటికి రాహుకేతువులు వారి వారి స్థానాల్ని సంచారం రూపంలో మార్చుకోబోతారు. అది ఎలాగంటే, ఇంతవరకు మీ రాశికి అయనశయన భోగ వ్యయస్థానంలో ఉన్నటువంటి రాహు భగవానుడు ఇప్పుడు ఫిబ్రవరి 13, 2019 నాటికి లాభస్థానంలోకి వెళ్ళబోతున్నాడు. అలాగే మీకు రణ రుణ రోగస్థానంలో ఉన్నటువంటి కేతు భగవానుడు పంచమ స్థానంలోకి వెళ్ళబోతున్నాడు. ఇంతకు మునుపే గురు భగవానుడు సుఖస్థానంలో ఉన్నాడు, శని భగవానుడు కూడా పంచమ స్థానంలో ఉన్న విషయం తెలిసిందే. అయితే Simha Rashi వారికి ఒక మంచి అవకాశము ఈ సంవత్సరము రాహుకేతు రూపంలో ఎత్తుకుంటూ వచ్చింది అని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకు, ఎలా అని వెంటనే ఒక సంశయం ఏర్పడుతుంది. చూడండి, పాపగ్రహములు 3లో గాని 6లో గాని 11 ఇంట్లో ఉంటే వారికి ఒక విపరీతమైన రాజయోగం రాబోతుంది అని అర్థమైంది. ఇప్పుడు ఉన్నటువంటి 1.5 సంవత్సరం పాటు మీకు ఒక అద్భుతమైనటువంటి యోగదాయకమైన కాలము ఎత్తుకుంటూ వచ్చింది. మీకు ఇది దొరికిందే అవకాశమని మీరు ఉపయోగించుకోవాలి Simha Rashi వారు ముఖ్యంగా. ఎలాగంటే, మీరు మీ కుటుంబంలో ఉన్నప్పుడు మాట్లాడేటప్పుడు కొద్దిగా అదుపులో మాటను పెట్టుకుని మాట్లాడాలి. మీరు డామినేట్ చేస్తుంటారు, మీ యొక్క నేచర్ అది, స్వభావం. అందరూ నాకు అణిగి ఉండాలని కోరుకుంటారు. దాన్ని కొద్దిగా తగ్గించుకోండి, పట్టి విడుపులు ఉండాలి, అడ్జస్ట్మెంట్ మెంటాలిటీ ఉంటే ఈ సంవత్సరం మీకు యోగదాయకంగా ఉంటుంది. మీ పిల్లల విషయంలో జాగ్రత్త కలిగి ఉంది. ఎందుకంటే 5వ స్థానం సంతానాన్ని తెలియజేస్తుంది, పూర్వపుణ్య స్థానాన్ని తెలియజేస్తుంది. మీ కులదేవత అనుగ్రహం ఉంది. మీ పిల్లల పట్ల కొద్దిగా శ్రద్ధ చూపి వారి ఆరోగ్యాన్ని గురించి పట్టించుకోండి. కంటికి సంబంధమైనటువంటి, కడుపు సంబంధమైన వ్యాధులు రావడానికి అవకాశం ఉంది. కారం తగ్గించండి, ఉప్పు తగ్గించండి, అంతే, ఇంకేం అవసరం లేదు. ఇవి రెండే మీకు ఇల్లు కట్టుకోగలరు, అప్పు తీర్చగలరు, వ్యాపారస్తులు అతి ఉన్నతికి రావగలరు, సైడ్ బిజినెస్ కూడా చేయగలరు. ఉద్యోగస్తులకి ప్రమోషన్ రాబోతుంది. ఆ ప్రమోషన్లో పదవులు బదిలీ అవుతాయి, పదవులతో బదిలీ అవుతారు. అది కూడా మీరు కోరిన చోటికి వెళ్ళడం జరుగుతుంది.
ముఖ్యంగా నూనె వ్యాపారం చేసే వారికి ఈ Simha Rashi సంబంధించినటువంటి వారికి చాలా బాగుంది ఈ సంవత్సరం. అలాగే చెప్పినట్లయితే ఇక్కడ 1, 3, 9 నెంబర్లు మీకు అదృష్ట సంఖ్యలుగా, ఎరుపు అనే రంగు మీకు అదృష్ట వర్ణంగా అమరింది. మీరు రుద్రాభిషేకం కానీ అలాగే రుద్ర చమకము నమకాలు కానీ చదివించండి, లేదా చదవండి, సూర్య నమస్కారం చేయండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. అయితే Simha Rashi వారు ఎక్కువగా ఆవేశపడకుండా, అనాలోచితంగా ప్రవర్తించకుండా, ముందుగానే ఒక ప్రణాళికలను రచించి మీరు కానీ ముందుకెళ్ళగలిగితే ఈ యొక్క 1.5 సంవత్సరంలో రాహు యొక్క అనుగ్రహంతో ఇతర దేశాలలో ఉన్నటువంటి వారు కూడా ఇది వర్తిస్తుంది, అత్యున్నత స్థాయికి రావడానికి అవకాశం ఉంటుంది. అంటే రాహు అలా యోగించాడు. ప్రయాణంలో మీకు మంచి సౌఖ్యం లభిస్తుంది. ఇతరులతో మాట్లాడేటప్పుడు చాకచక్యంగా మాట్లాడగలిగే నేర్పరితనం వస్తుంది. మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు. భార్యాభర్త మధ్య అన్యోన్యత ఏర్పడబోతుంది. మీ సుదూర ప్రాంతంలో ఉన్నటువంటి మీ యొక్క బ్రదర్స్, జ్యేష్ఠ సోదరుల నుండి సహాయ సహకారాలు అంది మీ గ్రామంలో లేదా మీ యొక్క ప్రాంతంలో భూమికి సంబంధించిన రిజిస్ట్రేషన్కి వాళ్ళు సహకరించి మీ భాగస్వామ్యాన్ని మీకు ఇవ్వడానికి కూడాను వస్తారు. ఇవన్నీ కూడాను ఈ రాహుకేతు యొక్క సంచారం జరిగిన తర్వాత ఈ Simha Rashi వారికి ఉంది. ఈ తప్పనిసరిగా అదృష్టంగా భావించి ఉపయోగించుకోండి. Simha Rashi వారికి మరొక శుభవార్త అండి. అదేమిటంటే, ఎప్పుడైతే మీకు కాలము మిమ్మల్ని ఎత్తుకుంటూ వస్తుందో అప్పుడే 10 రాళ్ళు వెనకేసుకోవాలంటారు కదా. అలాగా మీ వ్యాపారంలో బాగా అభివృద్ధి చెందించుకోవాలనుకుంటే నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నందు మా యొక్క శ్రీ త్రిశక్తి పూజా మందిరంలో ఫిబ్రవరి 13వ తారీఖున వ్యాపారస్తులకు గొప్ప హోమాన్ని నిర్వహిస్తున్నాను. అందులోనికి 240 మంది వ్యాపారస్తులు మాత్రం ఆహ్వానం చేస్తున్నాను. ఒకవేళ మీకు అవకాశం ఉండి మేము వ్యాపారం చేస్తున్నాము, మేము అభివృద్ధిలో చెందాలి అన్న ఉద్దేశం మీకు కలిగినట్లయితే మా యొక్క ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. మా ఫోన్ నెంబర్ వాట్సాప్ నెంబర్ ఉంది కనుక వాట్సాప్లోకి మీ విషయాలు పెట్టి మేము వస్తున్నామని తెలియజేయండి. ముందుగానే తెలుసుకున్నట్లయితే ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుని మీరు వ్యాపారంలో కానీ, వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ ఎలాంటి ఆర్థిక సమస్యలున్నా, ఎటువంటి సమస్యలు రాహుకేతు యొక్క అనుగ్రహంతో ముందుకెళ్ళడానికి అవకాశం ఉందని తెలియజేస్తున్నానండి. మీ గుణబ్రహ్మ సరస్వతి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.
Thanks for watching this video. For Guruji's appointment, please contact these numbers 9391 569 666 and 949 315 2666. Thank you.